హాయ్ ఫ్రెండ్స్, మనం అరటి చెట్లు చూద్దామని చెప్పేసి అరటి చెట్ల దగ్గరికి వెళ్తే మనకైతే మన జామ చెట్టుకి దోర జామ పండ్లు కనిపించాయి. అయితే మనం దోర జామ పండ్లు కోసుకుందామని చెప్పేసి మనం అయితే దగ్గరికి వెళ్ళాం ఫ్రెండ్స్. ఈ జామ పండు చూడండి, ఇవైతే పక్షులు కొట్టేస్తున్నాయి. అందువల్ల అయితే మనమైతే వదిలేసాం ఫ్రెండ్స్. అవి పక్షులే తింటాయని చెప్పేసి మనం వదిలేసాం. ఇవైతే పండును కోసుకుందామంటే ఈ దోర జామ పండు కనిపించింది మనకు. ఈ దో దోర జామ పండు కోసాం ఫ్రెండ్స్. చూడండి మన చెట్టు జామ పండు ఏ విధంగా టేస్ట్ ఉంటుంది అనేది ఒకసారి మీకు చూపిస్తాను. టేస్ట్ చూడండి, టేస్ట్ మాత్రం అదిరిపోయింది. పుల్ల పుల్లగా తీతీగా టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. మా పాప అయితే అనుకోకుండా ఈ జామ పండు చూపించింది. ఒకసారి ఆమె కోసుకొని తింటదంట. కొయ్యి పాప, ఎట్టుంది పాప?
Super ready. Super.
సూపర్గా ఉందా? నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం friends.
Bye bye.
Bye bye.